ఆయనలో అందరికి నమస్తే. మన మెదక్ జిల్లా ట్రాక్టర్ అన్నలందరికీ ఒక మంచి శుభవార్త తీసుకొచ్చిన ముచ్చట ఏంటంటే, మన ఏన దగ్గర మోహనన్న షాప్ లో మన ట్రాక్టర్ అన్నిటికీ అవసరమయ్యే పరికరాలన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మన ట్రాక్టర్లకు కావాల్సిన cultivator, cage wheels, jumbo, blade, plough, tractor top మరియు ట్రాలీలు కూడా చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. అదే విధంగా ఈ యొక్క సామాన్లన్నిటికీ నాణ్యతమైన ఐరన్ ఉపయోగించి వస్తువులన్నీ చాలా బలంగా మన చుట్టుపక్కల ఎక్కడ లేనట్టుగా మనం చెప్పిన విధంగా వస్తువులను అయితే చాలా బలిష్టంగా అయితే తయారు చేస్తున్నారు. మీలో ఎవరికైనా ఏదైనా ట్రాక్టర్ పరికరం కావాలంటే పైన డిస్ప్లేలో కనిపిస్తున్న మోహన్ అన్న నెంబర్ కి కాల్ చేసి మీరైతే ఆర్డర్ తీసుకోవచ్చు. సీజన్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీలో ఎవరికైనా ఏదైనా వస్తువు కావాలంటే తప్పకుండా మన మోహన్ అన్న షాప్ అయితే విజిట్ చేయండి. అదే విధంగా మన బండికి వాడుతున్న కేజీ వీల్స్, కల్టివేటర్ కూడా మన మోహన్ అన్న దగ్గర చేపించినవి. ఇక్కడ ట్రాక్టర్ సామాన్లు తయారు చేస్తున్న అన్నలు శ్రీను, శ్రీకాంత్, సంగమేష్ కూడా వస్తువులు చాలా అద్భుతంగా అయితే తయారు చేస్తున్నారు. ఈ యొక్క వస్తువులను ఆర్డర్ పైన ఎక్కడికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ యొక్క షాప్ లొకేషన్ వచ్చేసి మనం ఎల్లకుర్తి షేర్పల్లి నుండి కొత్తపల్లి పోయే రూట్ లో చిత్రియాల్ ఎక్స్ రోడ్ దగ్గర ఎడమ వైపున JSREW అనే పేరుతో షాప్ అయితే ఉంటుంది. మరొకసారి చెప్తున్నా అన్న, మీలో ఎవరికైనా ట్రాక్టర్ వస్తువులు కావాలంటే మన మోనన్న షాప్ అయితే విజిట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ చుట్టుపక్కల ట్రాక్టర్ అన్నలకైతే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.